గుడ్ మార్నింగ్ డాక్టర్ గారు.
Good morning.
భ్రాంతులు అంటే ఏంటి డాక్టర్ గారు?
ఇది మానసిక రోగులు మరియు వాళ్ళ యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ అటెండెంట్స్ నుండి మనం తరచుగా వినే ప్రశ్న. ఈ భ్రాంతుల్ని మనం టెక్నికల్గా, మానసికంగా, సైకలాజికల్గా చూసుకుంటే హాలుసినేషన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ హాలుసినేషన్స్ అనేవి నార్మల్ మామూలు మనుషుల్లో ఉండవు, మానసిక రోగుల్లో, అది కూడా సైకోసిస్ అనే వ్యాధిగ్రస్తుల్లోనే మనం ఈ హాలుసినేషన్స్ చూస్తూ ఉంటాము, లేదా తెలుగులో భ్రాంతులు అంటారు. ఇవి రకరకాలుగా ఉంటాయి. ఆడిటరీ హాలుసినేషన్స్ అంటే శ్రవణ భ్రాంతులు. ఆడిటరీ హాలుసినేషన్స్ అంటే చుట్టుపక్కల మనుషులు లేకపోయినా కూడా ఎవరో పిలిచినట్లు, మాట్లాడినట్లు, బెదిరించినట్లు, తిట్టినట్లు, లేకపోతే నువ్వు ఆ పని చేయి ఈ పని చేయి అని కమాండ్ చేస్తున్నట్లుగా వినిపించే వాటిని మనిషి లేకుండా మెలకువలో, కలలో కాదు, మెలకువలో చుట్టుపక్కల మనుషులు లేకుండా వినిపించే వాయిసెస్నే ఆడిటరీ హాలుసినేషన్స్ లేదా శ్రవణ భ్రాంతులు అంటాం. మరి అలాగే కొంతమందికి చుట్టుపక్కల ఏమీ లేకపోయినా ఎవరో దొంగలు వస్తున్నారు, అదిగో పోలీసుల మీదకు వస్తున్నారు, అదిగో ఏవో చెట్లు కనిపిస్తున్నాయి, బిల్డింగ్లు కనిపిస్తున్నాయి, సముద్రం కనిపిస్తుంది, బ్రిడ్జి కనిపిస్తుంది, ఇట్లా రకరకాల దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఉండవు, మెలకువలో ఉంటాడు, కల్లో కాదు. వాటిని మనం విజువల్ హాలుసినేషన్స్ లేదా దృశ్య భ్రాంతులు అని మనం పిలుచుకుంటాం. ఈ రెండు రకాలు. ఇకపోతే మూడోది ఆల్ఫాక్టరీ హాలుసినేషన్స్. అంటే అక్కడ మంచి అంతా బాగానే ఉంది వాతావరణం, ఏదో ఒక సుగంధభరితమైన పర్ఫ్యూమ్ లాగా ఒక వాసన తెలుస్తూ ఉంటాం, లేకపోతే ఒక దుర్గంధమైన వాసన తెలుస్తూ ఉంటాం. దీన్ని ఆల్ఫాక్టరీ హాలుసినేషన్స్ అంటాం. నెక్స్ట్ గస్టేటరీ హాలుసినేషన్స్ అంటే మనం నోటిలో ఇప్పుడు ఒక గులాబ్ జాము, రసగుల్లాను తింటే బా ఇది ఇంత చేదుగా ఉంది, ఇంత దారుణంగా ఉంది అంటే అది తీయటిది, కానీ ఆ పేషెంట్కి చేదుగా దారుణంగా అనిపించడం, దాన్ని మరి రుచి రుచికి సంబంధించిన గస్టేటరీ హాలుసినేషన్స్ అని పిలుస్తాం. ఇంకా లాస్ట్ టాక్టైల్ హాలుసినేషన్స్. ఈ టాక్టైల్ అంటే స్పర్శతో సంబంధించిన హాలుసినేషన్స్. మరి ఇవి మనకు కొంతమంది సైకోటిక్స్లో, డ్రగ్ డ్రగ్ ఎడిక్ట్స్ దాన్ని విత్డ్రా చేసినప్పుడు, ఆల్కహాల్ విత్డ్రా చేసినప్పుడు కొన్ని కండిషన్స్లో నా చర్మం కింద చీమలు పాకుతున్నాయి, అదిగో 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 అలా పైకి వెళ్ళిపోతున్నాయి అని ఒక స్పర్శని వాళ్ళు లేని స్పర్శని, చర్మం కింద చీమలు ఎలా పాకుతాయి, పాములు ఎలా పాకుతాయి, కానీ ఆ పేషెంట్స్కి అలా జరుగుతుంది. ఇదంతా కూడా సైకోసిస్ అనే మానసిక రుగ్మత ఉన్న వాళ్ళకే జరుగుతుంది తప్ప నార్మల్ పీపుల్కి జరగదు. అయితే నార్మల్ పీపుల్లో కూడా, మామూలుగా ఏ ఇన్సానిటీ సైకోసిస్ లేని పీపుల్లో కూడా ఇలాంటి హాలుసినేషన్స్ ఒక రెండు రకాలు చూడొచ్చు. అంటే నిద్రపోయే ముందు, బాగా అప్పుడే నిద్రలోకి ఇంకా పూర్తిగా పట్టదు, జస్ట్ నిద్రపోయే ముందు కొంతమందికి వాయిసెస్లా వినిపిస్తాయి. దాన్ని హిప్నోగాగిక్ హాలుసినేషన్స్ అంటాం. కొంతమంది నిద్ర నుండి అప్పుడే లేవబోతున్నారు, ఇంకా పూర్తిగా ఎలాగవరు, అప్పుడు వాళ్ళకి వాయిసెస్ వినిపిస్తాయి. దాన్ని హిప్నోపాంపిక్ హాలుసినేషన్స్ అంటాం. ఈ రెండు రకాలు తప్ప ప్రపంచంలో ఏ హాలుసినేషన్ భ్రాంతులు జరిగినా అది సైకోసిస్కి నిదర్శనం. వాళ్ళు ఖచ్చితంగా మానసిక వైద్యుడిని, సైకాట్రిస్ట్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఆ సైకోసిస్లో స్కిజోఫ్రీనియా వలన, బైపోలార్ డిజార్డర్ వలన, లేకపోతే డ్రగ్ అడిక్షన్ వలన, విత్డ్రాయల్ వల్ల, ఇంటాక్సికేషన్ వలన, లేకపోతే బ్రెయిన్లో ఏదన్నా ప్రాబ్లం ఉండి డెలీరియం వలన, డెమెన్షియా వల్ల, ఏదో ఒక సైకోసిస్లో మాత్రమే ఈ భ్రాంతులు అనేవి మనకు కనిపిస్తాయి. కాబట్టి సైకాట్రిస్ట్ ఆ జబ్బుని నిర్ధారించి అప్పుడు దానికి తగ్గ జబ్బుకు వైద్యం చేస్తే ఆ వైద్య చికిత్స ఫలితంతో ఈ హాలుసినేషన్స్ అనేవి మాయమవుతాయి. ఆ తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మీ Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే.